ఓం నమో నారాయణాయ నమః. వసుంధర గురువుని ఇలా అడిగింది, గురువుగారు, ప్రాణశక్తి సృష్టిలో ఉన్నటువంటి మానసిక శక్తులన్నిటినీ మనం పొందగలిగితే, అంటే పంచభూతాత్మకమైన శక్తులన్నీ మనలోకి రావాలి అంటే మరి మనలో ఎలాంటి విజ్ఞానం వికసించాలి, ఆ వికసించడానికి ఏది తోడ్పడుతుంది? ఈ ప్రాణాయామ మీరు చెప్పినట్లు ఈ ప్రాణాయామ సాధనలో అటువంటి జరిగేటటువంటి మార్పులు ఏమి, ఈ యొక్క క్రియ, ఈ క్రియా విధానం ఏ విధంగా ఉంటుంది కూడా కొన్ని మాకు సౌకర్యంగా తెలియజేస్తే బాగుంటుంది అని అడిగింది. ఇందు గురించే మనం చర్చించబోతున్నామమ్మా. మానవులలో ఋషులు, మునులు, యోగులు అంతా కూడా ఒక ప్రత్యేకత కలిగిన వారు. ఎందుకు అంటే వారి జీవన విధానాన్ని సమాజ ఉపయోగానికి, అందరూ సుఖశాంతులతో జీవించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని గ్రహించారు. భగవంతుడి నుంచి ఆ గ్రహించిన జ్ఞానాన్ని తీసుకొని మానవులకు పంచడానికి మన ముఖ్యంగా పతంజలి మహర్షి గారు, ఆ తర్వాత వేదవ్యాసుల వారు కూడా విజ్ఞానాన్ని విస్తరింపజేశారు. ఒక భారతీయ సనాతన ధర్మం గురించి ఎవరు మాట్లాడినా, ఆ ధర్మాన్ని గురించి వివరించాలని ఎవరు అనుకున్నా వారు జ్ఞానసిద్ధి పొందకుండా ఏమీ చెప్పలేరు. మరి ఆ జ్ఞానశక్తి ఎలా పొందుతారు అని మీరు అడిగావు కదమ్మా, చెప్పుకుని ఈ ప్రాణశక్తి ద్వారా పొందాలి. ప్రాణాయామాను మనం ప్రాణాయామ మాదిరిగా కాకుండా అందులో ఉన్నటువంటి లోతైన విషయాలను ఆలోచనలతో జ జత చేసి, జోడించి, లయం చేసి, ఏకాగ్రతను సాధించాలనుకున్నట్టు విషయం మీద మాత్రమే ఉంచి లక్ష్య సాధనకు వంటి లక్షణాలు ఉండాయో, అంటే లక్షణాల నుండి లక్ష్య సాధన సాధించాలి. లక్షణాలను మనం అవలంబిస్తే జ్ఞానం మేల్కొంటుంది అని ఆధ్యాత్మిక జ్ఞానం అని చెప్పుకుంటాము, లేదా అతీంద్రియ జ్ఞానం అని కూడా మనం యోగులు చెప్తూ ఉంటారు. యోగ సిద్ధిని పొందిన వారందరూ కూడా ఈ అతీంద్రియ జ్ఞానం పొందిన వారే. ఇతర మానవులకును వారికి మధ్య తేడా ఉంటుంది. అందరూ ఒకటే అయినా తేడాలు ఉండడానికి కారణం ఏమంటే జీవన విధానం, అంటే ప్రాణశక్తిని జయించగలిగే స్థితిని అనుకున్నప్పుడు మాత్రమే శరీరం విడిచిపెట్టగలిగేటువంటి శక్తి. శరీరం ఎంతకాలం ఉంచుకోవాలో, ఎంతకాలం ఎప్పటి తర్వాత దీన్ని విడిచిపెట్టాలో అది సంపూర్ణంగా గ్రహించినటువంటి యోగులు. ఉదాహరణకు మనం మన ఆంధ్రదేశంలోనే కడప జిల్లాలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన సంఘ సంస్కర్త. సమాజంలో జరుగుతున్నటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాల మీద ఆయన అనేక విధాలైనటువంటి కాలజ్ఞాన తత్వాలను చెప్పి సత్యాలను తెలియజేస్తూ మార్పు తీసుకోవడానికి చాలా కృషి చేశారు ఆయన. ఆయన గొప్ప యోగీశ్వరుడు, అతీంద్రియ జ్ఞానాన్ని పొందిన మహాజ్ఞాని. అందుకే నవాబుల పరిపాలనలో ఉన్న వాళ్ళకి తన మహిమలు చూపించాడు. లోకం అంటే ఏమిటో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాడు. తను వచ్చిన పని అయిపోయిందని తెలుసుకోగానే తను శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అందరికీ చెప్పి జీవ సమాధి అయ్యాడు. ఈ యోగుల యొక్క ప్రాణశక్తి యొక్క జయం వెనకాల ఉన్నటువంటి రహస్యం. అన్నప్పుడు అని వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తి మరలా వచ్చాడు. మీరు చెప్పారు ప్రాణాలు ఒకటే అని. ఈ కొన్ని కొన్ని సందర్భాల్లో నాయకులు, రాజులు వీరికంతా కూడా ప్రాణం అనే విలువ ఉంటుంది కాబట్టి వారికి రక్షకులు, సేవకులు ఉంటారు అని. ఏమైనా వారి ప్రాణం కూడా ఎలాగా అందరి ప్రాణం పోతుందో అలాగే కదా పోతుంది. అవును, అలాగే పోతుంది నాయన. అలాంటప్పుడు వారి ప్రాణానికి ఎందుకు అంత విలువ ఇవ్వాలి కదా? వారు నాయకులు, రాజులు, పరిపాలకులని. పరిపాలకులు, రాజులు ఎవరైనా సరే అందరికీ మిత్రులుగా ఉండి అందరినీ ఎవరి ఎవరిని ద్వేషించకుండా, ఎవరి చేత ద్వేషింపబడకుండా, విరోధి కాకుండా పూర్తిగా మంచితనాన్ని కలిగి ఉంటే అతనికి అంగరక్షకులు ఎందుకు? నా సందేహం అని అడిగాడు. సందేహము చాలా గొప్ప విషయం. పరిపాలన అనేది చేపట్టాక ఎవరిలోనైనా స్వార్థం అనేది కొంచెం పెంచుకుంటూనే ఉంటారు. స్వార్థం లేకుండా పరిపాలించే రాజులు, చక్రవర్తులు కొంతమంది కొంతమంది ఇదివరకు ఉన్నారు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకృష్ణుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు అని మరొక చక్రవర్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా అమితమైన కీర్తిని పొందినవారు. విరోధులు ఉండరు, వారికి ఎవరు అంగరక్షకులు కూడా ఉండరు. వారు నిర్భయంగా నేరు సమాజంలో తిరుగుతూ ఉంటారు. చోటికి వెళ్ళి ప్రజా సంక్షేమాన్ని విచారిస్తూ కూడా ఉంటారు. ఇది వరకు ఇంతకుముందు చెప్పాం కదా స్వార్థపరులు అని. స్వార్థం కోసం ఏదైనా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు వెంటనే వారిలో భయం పుట్టుకొస్తుంది. ఈ కార్యక్రమం చే తప్పు కార్యక్రమం చేస్తున్నా తప్పు అని తెలుసు, ఈ తప్పు అని తెలిసినా కూడా ఎందుకు చేయాలి అంటే స్వలాభం కోసం, స్వార్థం కోసం, తన వారి కోసం, ఇంకా తనకు నమ్ముకున్న వారి కోసం. అప్పుడు మిగిలిన వారిలో ఏమో మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది? నువ్వు చెప్పావే ఇందాక, ఒక ప్రాణానికి విలువ తక్కువ, ఒక ప్రాణానికి విలువ ఎక్కువ అని అలా ప్రవర్తిస్తారు వాళ్ళు. ఇప్పుడు ధర్మం అనేది కళ్ళు తెరుస్తుంది. ఇటువంటి ఎవరైతే ధర్మాన్ని తప్పి అధర్మ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారో, మన హైందవ సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాడు పదే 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 అనుకుంటూ ఉండడం వల్ల ప్రయోజనం లేదు. అని ఆచరించినప్పుడు మాత్రమే ప్రయోజనం ఉంటుంది. సనాతన ధర్మం నువ్వు చెప్పినటువంటిది, నీకు వచ్చిన ఆలోచనటువంటిదే సనాతన ధర్మం. అందరికీ స్నేహంగా మంచిగా ఉంటే, విరోధులు ఎవరు లేకుండా ఉంటే ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు కదా. అందరికీ తగిన న్యాయం చేస్తూ, అందరికీ తగిన సహాయం చేస్తూ ఉంటే అందరూ కూడా అతన్ని ప్రేమిస్తారు అన్నది కూడా వాస్తవమే. కానీ నాయకుడు అయిన తర్వాత వాళ్ళు కొంత వినాయక స్థితికి మారిపోతూ ఉంటారు. అంటే వినాయకులు మాదిరిగా, అంటే ఇక్కడ మన వినాయకుడిని మనం తక్కువ చేసి మాట్లాడటం లేదు. వినాయకుడు అంటే దేవుడు కాదు, నాయకుడికి వ్యతిరేక పదం వినాయకుడు. కానీ మనం పూజించేటటువంటి గణేశుడు మన విఘ్నేశ్వరుడు కాదు. భావం ఏం ఆలోచించాలంటే నాయకులు కాస్త వినాయకులుగా మారిపోతారు. వి నాయకులు అవుతారు. వి వేరు, నాయకులు వేరు. ఈ అంటే వీరి క్షేమమే వీరికి అవసరం, వీరి వారి క్షేమమే వీరికి అవసరం, వీరి యొక్క ఆనందం సుఖం సంతోషమే వీరికి ఆనందం, అన్ని తామే పొందాలి అనేటువంటి ఒక దురాలోచన. స్వార్థాలోచన ఏం చేస్తుంది? వెంటనే అది అనేక మార్గాలు ఎత్తుక్కుంటుంది. ఎవరెవరు నాశనం చేయాలి, ఎవరెవరిని ఏం చెయ్యాలి అని ఆలోచనలు అనేటివి విరుద్ధమైంది కనుక వారిలో అటువంటి ఒక పవిత్ర ఆత్మ చైతన్య శక్తి ప్రాణశక్తి కాస్త వెనక్కి వెళ్ళిపోతుంది. వీరు చేసేటటువంటి అధర్మాలు, అక్రమాలు, పనికిరాని విషయాలు, పాపకర్మలు, దుష్కర్మలు ఇవన్నీ కూడా చూడలేకుండా తాను లోపల అంతర్లీనంగా ఉండిపోతుంది. ఎటువంటి సలహాలు ఇవ్వదు. వలన నీవు చెప్పినట్లుగా తేడాలు కనిపిస్తాయి. చెప్పింది సత్యమే అయినా కలికాలం కాబట్టి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. చెప్పగానే ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. చర్చ కూడా ఆపి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.